Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
Y C P social media కార్యకర్తల అరెస్టుపై ఏపీ High Court సీరియస్ అయింది. ఈ మేరకు బాధిత కుటుంబాలు దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్పై కీలక ఆదేశాలు జారీ చేసింది. పోలీస్ స్టేషన్ల నుండి సీసీ ఫుటేజ్లను సమర్పించాలంటూ ఆదేశాల్లో పేర్కొంది. ఈ నెల నాలుగు నుండి ఇవాల్టి వరకు సీసీ ఫుటేజ్లను స్థానిక మెజిస్ట్రేట్కు సమర్పించాలి. పౌర స్వేచ్ఛను కాపాడడంలో ఈ కోర్టుకు బాధ్యత ఉందని, చట్టానికి లోబడి వ్యవహరిస్తున్నారా లేదా, ప్రొసీజర్ ఫాలో కాకపోతే భవిష్యత్తులో ఏం చేయాలో చూస్తామంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు హెచ్చరించింది. హెబియస్ కార్పస్ పిటిషన్లను విచారణకు స్వీకరించిన ధర్మాసనం ఏపీ ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. ఇన్నేసి పిటిషన్లు దాఖలు కావడంపై ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతోందని నిలదీసింది. మధ్యాహ్నం భోజనం తర్వాత విచారణ ప్రారంభం కాగా ఇవన్నీ తప్పుడు పిటిషన్లని, తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేయాలని ధర్మాసనాన్ని అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ కోరారు. అయితే ఇవన్నీ నిజమైన పిటిషన్లని, బాధిత కుటుంబ సభ్యులు వేసినవే అని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదించారు. ఏజీ విజ్ఞప్తిని తోసిపుచ్చింది ధర్మాసనం. ఇదే టైంలో పిటిషన్లు వేసిన వాళ్ళందరినీ పోలీసులు వదిలేశారని ప్రభుత్వం తరపు న్యాయవాదులు బెంచ్ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఈ వాదనలపై న్యాయమూర్తులు అనుమానం వ్యక్తం చేశారు. మీ మాటలు మేము ఎలా నమ్మాలి, మీరు వదిలేశారు అనడానికి ఆధారాలేంటి అని ప్రశ్నిస్తూ ఆ ఆరుగురు ఎక్కడున్నారో కనుక్కొని చెప్పాలంటూ ప్రభుత్వం తరపున న్యాయవాదులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Please watch and subscribe for more updates Volga News.